వీరబ్రహ్మేంద్ర స్వామి 331వ ఆరాధనా మహోత్సవాలను పురస్కరించుకుని ఖమ్మం రెండవ డివిజన్ పాండురంగాపురంలోని శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో వేడుకలు నిర్వహించారు. ఈ ఉత్సవాల్లో భాగంగా దేవాలయం అధ్యక్షులు చీమకుర్తి బ్రహ్మచారి ఆధ్వర్యంలో స్వామివారి ఊరేగింపు అంగరంగ వైభవంగా సాగింది. పాండురంగాపురం పురవీధుల్లో సాగిన ఈ ఊరేగింపుకి భక్తులు బ్రహ్మరథం పట్టారు. ప్రదర్శన ఆసాంతం కోలాటం కళాకారుల బృందం తమ ఆటపాటలతో రంజింపచేశారు. ఈ సందర్భంగా దేవాలయం అధ్యక్షులు చీమకుర్తి బ్రహ్మచారి జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. మే 17న శుక్రవారం మధ్యాహ్నం 12:30 గంటలకు నిర్వహించనున్న అన్నప్రసాద వితరణను విజయవంతం చేయాలి అని కోరారు. కార్యక్రమాన్ని దేవాలయం కోశాధికారి ఉల్లి కిరణ్ కుమార్ చారి, దేవాలయ కమిటీ సభ్యులు పర్యవేక్షించారు.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, తెచ్చింది తెచ్చింది తరగని వన్నెలు మా పల్లె ముంగిళ్ళకు.
డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, బోనాల పండుగే వచ్చింది డోలు డోల్. డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, బోనాల పండుగే వచ్చింది డోలు డోల్. ఆ డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, ఆ డోలు సప్పుడే మోగింది డోలు డోల్.
పసుపు కుంకుమ బొట్టందం, ఎలుగుతాంటే దీపాంతం, ఎర్రమట్టి పిడుసలే ఎత్తగ రాగం, పల్లె పల్లె పావురంగ ఎత్తను కోణం, ఇల్లం పల్లెం కుడుకలు బెల్లం, సర్వాజన యాపకములు చేసెను గానం, ఇల్లం పల్లెం శాబల పాలం, మెరుస్తాంతి తెలంగాణ తలపై బోనం.
తల్లి డోలు డోల్, పోచమ్మ డోలు డోల్, మా పాడి పంటలే సక్కంగా చూడు డోల్.